శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. కామాక్షిదేవి అనుగ్రహముతో mookapanchasathi ఆర్యాశతకంలో గల 101 శ్లోకములలో 94వ శ్లోకము వరకు పూర్తి చేసుకున్న మనము ఈ వీడియోలో 95 నుంచి 97 వరకు గల 3 శ్లోకములను తెలుసుకుందాము. ఈ 3 శ్లోకములలో ఉదయ సంధ్య, సాయం సంధ్య సమయములలో ఉండే అరుణకాంతిలో అమ్మవారి దర్శనము, షట్చక్ర భేదనము అను కుండలిని యోగమున శక్తి యొక్క శివైక్యము, జ్ఞానుల యొక్క మోక్ష సౌధారోహణము గురించి చెప్పబడినది. ఈ శ్లోకములో సకల భువనములను అమ్మవారిదైన అరుణకాంతిలో అంటే ఎరుపు కాంతిలో ముంచెత్తబడినట్లుగా భావించి ఆ ఎరుపు వర్ణమునందు అమ్మవారి ముఖమును, కుచభాగమును, కటిభాగమును ఏ కొందరు ధన్యులో తమ హృదయమునందు దర్శిస్తూ ఉంటారు అని చెప్పబడినది. విశేషమైన ఫలితమును ఇచ్చే సాధనగా తంత్రవిధులు దీనిని చెప్పారు. ఉదయము అస్తమయములలో సంధ్య యొక్క అంటే ఉదయ సంధ్య, అస్తమయ సంధ్యా సమయముల అరుణకాంతులను అంటే ఎర్రని కాంతులను ఎందరో చూస్తారు. అంతా ఎరుపుగానే సాధారణ ఉపాసకులు దర్శించి అందలి అవయవ భేదమును దర్శింపలేకపోతున్నారు. శివునికి అభిన్నమైన అంటే శివునితో భేదము లేని సిద్ధులు మాత్రము ముఖము మొదలైన అవయవములను దర్శించెదరు. ముఖమును అగ్నిమయము అయిన ద్యులోకముగా, స్తనద్వయమును సూర్యచంద్రబింబములుగా ఇలా ఎవరో కొందరు ధన్యులు మాత్రమే సంతోషముతో దర్శిస్తారు. ఆత్మజ్ఞానమును పొంది శివత్వమును పొందినవారు ఆ ధన్యులు. శ్లోకము: లోహితమ పుంజ మధ్యే మోహిత భువనం ముదా నిరీక్షంతే వదనం తవకుచ యుగలం కాంచీ సీమాంచ కేపి కామాక్షి. విడతీసి చదివిన శ్లోకము: లోహితమ పుంజ మధ్యే మోహిత భువనం ముదా నిరీక్షంతే వదనం తవకుచ యుగలం కాంచీ సీమాంచ కహ అపి కామాక్షి. కామాక్షి అంటే ఓ కామాక్షీదేవి. లోహితమ పుంజ మధ్యే ఈ భాగంలో లోహితమ పుంజ అంటే ఎరుపు కాంతుల, మధ్యే అంటే నడుమ, లోహితమ పుంజ మధ్యే అంటే ఎరుపు కాంతుల నడుమ. మోహిత భువనం ఈ భాగంలో మోహిత అంటే మోహింపబడిన, భువనం అంటే భువనములు గల లేదా లోకములు గల, మోహిత భువనం అంటే మోహింపబడిన భువనములు గల లేదా లోకములు గల. వదనం తవ కుచ యుగలం కాంచీ సీమాంచ ఈ భాగంలో తవ అంటే నీ యొక్క, వదనం అంటే ముఖమును, కుచయుగలం అంటే కుచయుగళమును, కాంచీ సీమాంచ అంటే నడుము భాగమును కూడా, వదనం తవ కుచ యుగలం కాంచీ సీమాంచ అంటే నీ యొక్క ముఖమును, కుచయుగళమును, కాంచీ సీమను లేదా నడుము భాగమును కూడా, కేపి ఈ భాగమునకు, ముదా నిరీక్షంతే ఈ భాగమును కలిపి చూస్తే, కేపి అంటే ఎవరో, ముదా అంటే సంతోషముతో, నిరీక్షంతే అంటే దర్శించెదరు. కేపి ముదా నిరీక్షంతే అంటే ఎవరో సంతోషముతో దర్శించెదరు. మొత్తం శ్లోక తాత్పర్యము. ఓ కామాక్షిదేవి, ఎరుపు కాంతుల నడుమ మోహింపచేయబడిన భువనములు గల లేదా లోకములు గల నీ యొక్క ముఖమును, కుచయుగళమును, కాంచీసీమను లేదా నడుము భాగమును కూడా ఎవరో సంతోషముతో దర్శించెదరు. 96వ శ్లోకము. ఈ శ్లోకములో కుండలినీ రూపిణి అయిన అమ్మవారు వెన్నెముక క్రింది భాగపు ప్రారంభము నుండి బ్రహ్మరంధ్రము వరకు చేసే ప్రయాణము వర్ణింపబడినది. ఆమె ప్రయాణములో అంటే కుండలినీ శక్తి ప్రయాణంలో మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధ ఆజ్ఞాచక్రములు అను 6 పద్మములు సోపానములు అంటే మెట్ల వంటివి. ఈ శ్లోకములో కుండలినీ శక్తి రూపమైన అమ్మవారు ఈ కమలముల లేదా పద్మముల మార్గమున స్వచ్ఛమైన లేదా నిర్మలమైన అన్నింటికీ పైన ఉన్న కమలము యొక్క దళమునందు అంటే సహస్రార కమలము యొక్క శివుడు ఉండే దళమును చేరుతున్నది అని చెప్పబడినది. మూలాధార కమలమునకు 4 దళములు, వ, స, ష, స అను 4 అవి. స్వాధిష్టాన కమలమునకు 6 దళములు, అవి బ, భ, మ, య, ర, ల అను వర్ణములు. మణిపూర కమలమునకు 10 దళములు, అవి డా మొదలుకుని ఫ వరకు గల అక్షరములు. అనాహత కమలమునకు 12 దళములు, అవి కా నుంచి మొదలుకొని టాఠా వరకు గల వర్ణములు. విశుద్ధ కమలమునకు 16 దళములు, అవి ఆ నుంచి అహ వరకు గల 16 స్వరములు లేదా అచ్చులు. ఆజ్ఞా కమలమునకు 2 దళములు అని చెప్పబడినది, అవి హ, క్ష. మూలాధార చక్రమున లేదా కమలమున నిద్రించి ఉండే కుండలినీ శక్తి సాధకుని ప్రయత్నము వలన మేల్కొని ఊర్ధ్వముఖముగా ప్రయాణము చేసి మూలాధారము నుండి సహస్రారము వరకు మధ్యలో ఉన్న కమలములను దాటి సహస్రారమును చేరి శివునితో ఐక్యము చెందుతుంది. సహస్రార కమలము అన్ని వర్ణముల సమాహారమైన ధావల్యము అంటే తెలుపుదనము. ఈ శ్లోకములో మూలాధారమునకు 4 దళములు అని సూటిగా చెప్పకుండా జలధి దళములు కల కమలము అని చెప్పారు. జలధి అంటే సముద్రము. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిక్కుల యందు 4 సముద్రములున్నవి కాబట్టి జలధి దళములు గల కమలము అంటే 4 దళములను కలిగిన మూలాధార చక్రము లేదా మూలాధార కమలము.
హుతవహుడు అంటే అగ్ని. అగ్నులు 3 ఉంటాయి. అవి గార్హపత్యాగ్ని, ఆవహనీయాగ్ని, దక్షిణాగ్ని. అవి ద్విగుణితములు అవడం అంటే ఆ 3 సంఖ్య రెట్టింపు అయితే 6. ఆ 6 దళములు గల చక్రము స్వాధిష్టాన కమలము. అలాగే దిశాదళములు గల చక్రము అని చెప్పారు. తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము, ఈశాన్యము, ఆగ్నేయము, వాయవ్యము, పైన క్రింద అనునవి 10 దిక్కులు కాబట్టి దిశాదళములు గల చక్రము అంటే మణిపూర కమలము. ఇక దినేశ్వర దళములు గల చక్రము అని చెప్పారు. దినేశ్వరుడు అంటే సూర్యుడు. నెలకి ఒక సూర్యుడు, 12 నెలలకు 12 మంది సూర్యులు. కాబట్టి దినేశ్వర దళములు అంటే 12 దళములు గల కమలము అంటే అనాహత కమలము. ఇకపోతే చంద్రుని కళలు 16 కాబట్టి కళా సంఖ్యను కలిగిన దళములు అంటే 16 సంఖ్యను కలిగిన దళములు అంటే విశుద్ధ చక్రము లేదా కమలము. అశ్వినేయ దళములు గల కమలము అంటే ఆజ్ఞాచక్రము. అశ్వినీ దేవతలు ఇద్దరు కాబట్టి అశ్వినేయ శబ్దము 2 అనే అర్థమును ఇస్తుంది. శ్లోకము: జలధి ద్విగుణిత హుతవహ దిశా దినేశ్వర కళాశ్వినేయ దళైః నళినై మహేసి గచ్చసి సర్వోత్తరకర కమల దళమమలం. విడతీసి చదివిన శ్లోకము: జలధి ద్విగుణిత హుతవహ దిశా దినేశ్వర కళా అశ్వినేయ దళైః నళినైః మహేసి గచ్చసి సర్వోత్తరకర కమలదళం అమలం. మహేసి అంటే ఓ మహేశ్వరి. జలధి ద్విగుణిత హుతవహ దిశా దినేశ్వర కళా అశ్వినేయ దళైః నళినైః ఈ భాగంలో జలధి అంటే సముద్ర, ద్విగుణిత హుతవహ అంటే రెండింతలుగా చేయబడిన అగ్నుల, ద్విగుణిత అంటే రెండింతలుగా చేయబడిన, హుతవహ అంటే అగ్నుల, దిశ అంటే దిక్కుల, దినేశ్వర అంటే సూర్యుల, కళ అంటే కళల, అశ్వినేయ అంటే అశ్విని దేవతల, దళైహి అంటే దళములు కలిగిన, నళినైహి అంటే కమలముల ద్వారా. జలధి ద్విగుణిత హుతవహ దిశా దినేశ్వర కళా అశ్వినేయ దళైహి నళినైహి అంటే సముద్రము, రెండింతలుగా చేయబడిన అగ్నులు, సూర్యుల, దిక్కుల, కళల, అశ్విని దేవతల దళములు గల అంటే 4, 6, 10, 12, 16 రెండు దళములు కలిగిన కమలముల ద్వారా. గచ్చసి సర్వోత్తరకర కమలదళం అమలం. ఈ భాగంలో అమలం అంటే స్వచ్ఛమైన, సర్వోత్తరకర అంటే అన్నింటికీ పైన ఉన్న, కమలదళం అంటే కమలము యొక్క దళమును, గచ్చసి అంటే పొందుచున్నావు. గచ్చసి సర్వోత్తర కర కమల దళమమలం అంటే స్వచ్ఛమైన అన్నింటికీ పైన ఉన్న కమలము యొక్క దళమును పొందుచున్నావు. మొత్తం శ్లోక తాత్పర్యము: ఓ మహేశ్వరి, సముద్ర రెండింతలుగా చేయబడిన అగ్నుల, సూర్యుల, దిక్కుల, కళల, అశ్విని దేవతల దళములు గల అంటే 4, 6, 10, 12, 16 రెండు దళములు కలిగిన కమలముల ద్వారా స్వచ్ఛమైన అన్నింటికీ పైన ఉన్న కమలము యొక్క దళమును పొందుచున్నావు. 97వ శ్లోకము. ఈ శ్లోకములో గురుచరణములను సత్కరించిన ఏ కొందరో సబీజ నిర్బీజ యోగములు అనే నిచ్చెన మెట్లను ఎక్కుచూ అమ్మవారి దయచేత మోక్షము అనే సౌధము అంటే మేడ యొక్క పైకప్పునకు చేరుకుంటారు అని చెప్పబడినది. నిచ్చెనకు ఉండే రెండు కర్రలే సబీజ నిర్బీజ యోగములు. సాధకుని శరీరము ఉన్నంత వరకు ఇవి మెట్లకు ఆలంబనగా ఉంటాయి. అష్టాంగ యోగము గురించి పతంజలి మహర్షి తన యోగశాస్త్రములో చెప్పారు. యోగశాస్త్రము ప్రకారము అష్టాంగ యోగమునకు అంగములు యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి అనే 8. వీటిలో యమము అంటే సంయమనం, నియమం అంటే ఆచారములు, ఆసనం అంటే యోగాసనములు లేదా యోగ భంగిమలు, ప్రాణాయామం అంటే శ్వాసను నియంత్రించుట, ప్రత్యాహారము అంటే ఇంద్రియముల మీద అదుపు, ధారణ అంటే ఏకాగ్రత, ఏడవది ధ్యానము, చివరిది సమాధి స్థితి. మొదటి 7 అంగములను ఉపయోగించి నిచ్చెన ఎక్కినట్లుగా ఒక్కొక్కటిని దాటుకుంటూ వస్తే చివరిది సమాధి అనే దశ. మొదటి 7 అంగములను ఉపయోగించి దేహమును ధ్యానమునకు సిద్ధం చేసి చివరికి సమాధి స్థితిని పొందవచ్చును. ఈ సమాధి రెండు రకములు. మొదటిది సబీజ సమాధి కాగా రెండవది నిర్బీజ సమాధి. మొదటిదైన సబీజ సమాధిలో ధ్యానమునకు లేదా తపస్సుకు ఒక కారణము ఉంటుంది. ఇష్టదేవతను ఆధారం చేసుకుని చేసేది సబీజ సమాధి అవుతుంది. సంసారమునకు మూలము అవిద్య. అది సమూలముగా నశించకపోయినా మొదటి 7 అంగములను అభ్యాసము చేయుట వలన 8వ యోగాంగమైన సమాధి స్థితిని తాత్కాలికముగా పొందవచ్చును. ఆ స్థితిలో ధ్యాత దేనిని గురించి ధ్యానిస్తున్నాడో ఆ ధ్యేయము యొక్క ఆకారమును అతని చిత్తము తాత్కాలికముగా పొందుతుంది. చిత్తము బీజరూపముగా ఉంటుంది, అంటే సూక్ష్మస్థితిలో ఉంటుంది. ఈ సబీజ సమాధిని పొందటం కూడా కష్టమే. నిద్ర వస్తుంది, ఆలోచనలు వస్తాయి. ఇక నిర్బీజ సమాధిలో ధ్యానమునకు ఒక కారణము అంటూ ఉండదు. జీవుడే పరమాత్మ అనే విషయం పూర్తిగా అనుభవమునకు వచ్చే స్థితి అది. చిత్తము దానిలోని ఆలోచనలు అంటే చిత్తవృత్తులు పూర్తిగా నశిస్తాయి. అది మోక్షస్థితి. బీజరూపములో ఉన్న అవిద్య నశించిన తరువాత యావత్ జీవితము చిత్తము ఉన్నను దాని యందు వృత్తులు ఆగినంత కాలము అది నిర్బీజ సమాధి అవుతుంది. దేహము అంతరించిన తరువాత ఆత్మ యొక్క స్వభావమైన కైవల్యము లభిస్తుంది. ఈ నిర్బీజ సమాధిని కలిగిన వారు జీవన్ముక్తులు. గురువు యొక్క అనుగ్రహముతో ఆత్మజ్ఞానమును పొందిన వారికి అవిద్య నశించి ఈ నిర్బీజ సమాధి కలుగుతుంది.
గురుచరణములయందు భక్తి అతిశయము కలుగవలనన్నా కూడా అమ్మయే అనుగ్రహింపవలెను. సద్గురువు యొక్క పాదములను పూజించి ఆయన అనుగ్రహమునకు, అమ్మవారి అనుగ్రహమునకు పాత్రులైన ఏ కొద్ది మందో ఈ దశలన్నింటినీ దాటి మోక్షము అనే మేడ యొక్క పైభాగమును పొందెదరు. ఇక్కడ మోక్షమును అపవర్గము అని చెప్పారు. వర్గము అంటే త్రివర్గము. ధర్మ, అర్ధ, కామములు అను మూడు వర్గము కాగా వీటిలో చేరని మోక్షము అపవర్గము అని చెప్పబడినది. ఈ శ్లోకములో మోక్షము అను సౌధము లేదా మేడ పైభాగమునకు జ్ఞాని ఎక్కుతాడు అని చెప్పారు కదా. మరి క్రింది భాగము అంటే క్రింది భాగమున సాలోక్యము, సామీప్యము మొదలైన ముక్తులు ఉంటాయి. మోక్ష సౌధము యొక్క పైభాగము అంటే కైవల్యము. శ్లోకము సత్కృత దేశిక చరణాః సబీజ నిర్బీజ యోగ నిశ్రేణ్యా అపవర్గ సౌధ వలభీమారోహంత్యంబ కేపి తవ కృపయా. విడతీసి చదివిన శ్లోకము. సత్కృత దేశిక చరణాః సబీజ నిర్బీజ యోగ నిశ్రేణ్యా అపవర్గ సౌధ వలభీం ఆరోహంతి అంబ కహ అపి తవ కృపయా. అంబ అంటే అమ్మ. సత్కృత దేశిక చరణాః ఈ భాగంలో సత్కృత అంటే సత్కరించిన, దేశిక అంటే గురు, చరణాః అంటే పాదములు గల, సత్కృత దేశిక చరణాః అంటే సత్కరించిన గురుపాదములు గల, కేపి అంటే ఎవరో, సబీజ నిర్బీజ యోగ నిశ్రేణ్య ఈ భాగంలో సబీజ నిర్బీజ యోగ అంటే సబీజ నిర్బీజ యోగముల, నిశ్రేణ్య అంటే నిచ్చెన చేత, సబీజ నిర్బీజ యోగ నిశ్రేణ్య అంటే సబీజ నిర్బీజ యోగముల నిచ్చెన చేత, తవ కృపయ ఈ భాగంలో తవ అంటే నీ యొక్క, కృపయ అంటే దయచేత, తవ కృపయ అంటే నీ యొక్క దయచేత, అపవర్గ సౌధ వలభీం ఆరోహంతి ఈ భాగంలో అపవర్గ అంటే మోక్షము అను, సౌధ అంటే సౌధము లేదా మేడ యొక్క, వలభీం అంటే పిట్టగోడను, ఆరోహంతి అంటే ఎక్కెదరు. మొత్తం శ్లోక తాత్పర్యము. అమ్మ, సత్కరించిన గురుపాదములు గల ఎవరో సబీజ నిర్బీజ యోగముల నిచ్చెన చేత నీ యొక్క దయచేత మోక్షము అను సౌధము లేదా మేడ యొక్క పిట్టగోడను ఎక్కెదరు. ఈ మూడు శ్లోకములను వరుసలో ఒకసారి చదువుదాము. లోహితమ పుంజమధ్యే మోహిత భువనం ముదా నిరీక్షంతే వదనం తవకుచ యుగలం కాంచీ సీమాం చ కేపి కామాక్షి. జలధి ద్విగుణిత హుతవహ దిశా దినేశ్వర కళాస్వినేయ దళైః నళినైర్మహేసి గచ్చసి సర్వోత్తరకర కమలదళ మమలం. సత్కృత దేశిక చరణాః సబీజ నిర్బీజ యోగ నిశ్రేణ్యా అపవర్గ సౌధ వలభీమారోహంత్యంబ కేపి తవ కృపయా.
మా రెండవ ఛానల్ అయిన చిద్గగన కౌముదిలో mookapanchasathi శ్లోకములు షార్ట్స్ రూపంలో ఇవ్వబడుతున్నాయి. అలాగే దుర్గామానస పూజా స్తోత్రము, దుర్గా అష్టోత్తర శతనామ స్తోత్రము లాంగ్ వీడియోస్ రూపంలో ఉన్నాయి. శివానందలహరి, శివమహిమ్న స్తోత్రము శ్లోకములు మా మూడవ ఛానల్ అమృత ఝరిలో ఉన్నాయి. ఆ ప్లేలిస్ట్ల లింక్స్, ఇప్పుడు చెప్పుకున్న 3 శ్లోకములు, ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడినాయి. మరొక 4 శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు మరి, ఉంటాను. శ్రీమాత్రే నమః.